మ్యాంగోతో రవ్వ కేసరి. మ్యాంగో అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. ఇప్పుడు అలాంటి మ్యాంగో తోటి స్వీట్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది ఈ స్వీట్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాం. రవ్వ కేసరి తయారైన తర్వాత డ్రై ఫ్రూట్ ముందుగా వేయించి పెట్టుకున్న అన్ని డ్రై ఫ్రూట్స్ అందులో వేసి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. Thank you friends. ఇప్పుడు ఒక మ్యాంగోని తీసుకుందాము. మ్యాంగోని తీసుకొని పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నాన్ స్టిక్ ప్యాన్లో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించి పెట్టుకోవాలి. అదే తీసి పక్కకు పెట్టుకొని ఒక గ్లాస్ రవ్వని తీసుకొని వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, బాగా పచ్చిదనం పోయి. ఇప్పుడు ఆ రవ్వని కూడా వే బాగా వేగిన తర్వాత ఇంకో గిన్నెలోకి తీసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండున్నర నీళ్ళు వేసుకొని మరిగించుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ అన్నట్టు ఆ నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్ చక్కెర వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ చక్కెర సరిపోతుంది. ఉప్పు, దొడ్డుప్పు ఒక చిటికెడు వేసుకోవాలి. అప్పుడు స్వీట్ చాలా టేస్టీగా వస్తుంది. నీళ్లు మరిగాయి కదా, ఇప్పుడు మ్యాంగోస్ ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ని కూడా ఫస్ట్ రవ్వ వేసి కలుపుకోవాలి. రవ్వ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మ్యాంగో పేస్ట్ వేసి కలుపుకోవాలి. మ్యాంగో పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ రవ్వలు కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయింది చూడండి. ఉడికిపోయింది మన రవ్వని. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కలుపుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.